రాజ్యపరిపాలన చేస్తున్నాడు కరుణాకర మహారాజు. ఒక్కరోజు రెండు రోజులు దినదిన ప్రవర్తమానం మనసు నిలబడతా ఉన్నది కానీ జరిగే కాలం ఏదో రాగది. అట్లా ఏడేళ్ల బిడ్డలు పెరుగుతున్నారు ఇద్దరు బిడ్డలు. బడికి వేరే పిల్లగళ్ళు ఆగో సెల్లె సుందరి దేవిని ఎప్పటి పెట్టుకొని పలకలు పట్టుకొని పుస్తకాలు పట్టుకొని మన తల్లి ఉన్నది ఇంటి లోపల మనము కమలమన్నం పెట్టి వద్దాము, కమలమన్నం తిని మళ్ళా బడికాడికి వెళ్ళిపోదాము. మానవులంతా అన్నం మీద పురుగులు లాంటి వాళ్ళు అంటారు. ఇద్దరు ఏకమై లోపల ఏడంత్రాల మాలు వేడికి రావే నా సెల్లే సుందరదేవి మన తల్లి వేడికి పోతే కమలమన్నం పెడుతుందా అని ఇద్దరు పిల్లలు రావో దేవుడో,
ఇద్దరు పిల్లలు రావో దేవుడు,
ఇద్దరక్క ఎల్లెళ్ళు నారాయణ,
ఇద్దరు ఎల్లెళ్ళు నారాయణ,
పల్లాన వనాటీలి ఓ దేవుడో,
ఇయ్య పల్లాన వాటిని ఓ దేవుడు,
పల్లాన వనాటీలి ఓ దేవుడా,
ఇయ్య పల్లాన వాటిని ఓ దేవుడా,
ఏడేడు మేడ నాకు వస్తుందరా.
వాళ్ళు ఏడేడు మేడ నాకు వస్తున్నారా?
పలకలు పట్టుకొని పుస్తకాలు పట్టుకొని పట్టవాటిని ఇద్దరక్క ఎల్లళ్ళు తల్లాని తల్లాని నమ్మిండ్రు. అది వరకు మాకు తల్లి లేని వాళ్ళు తెలియదు, ఈ రమణీల దేవినే తల్లి అనుకుంటారు. ఇక తల్లున్న బాలు కన్నా వచ్చినారో
వాళ్ళు తల్లున్న మాలకన్నా వచ్చినారా?
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటి బాగా తల్లి ఓ మాయిలా,
కవల అన్న ఉంటే పెట్టరాదు నా తల్లిరో.
అన్న ఉంటే పెట్టరాదు నా తల్లిరా.
అమ్మా రమణీల దేవి, అమ్మా
గుర్ గుర్ గర్ గర్ గర్.
కింద పడవు మరి.
అమ్మా రమణీల దేవి, మా కవలమన్నం పెడితే మేము అన్నం తిని మళ్ళీ బడికాడికి వెళ్ళిపోతాం తల్లి. ఇంటి లోపల ఉన్నావు కవలం అన్నం పెట్టమ్మా. అమ్మా రమణీల దేవి.
బాగా చెప్పు.
చల్లారిందా?
చల్లారుడుగా తెల్లారు. అమ్మా కవలం అన్నం ఉంటే పెట్టు తల్లి.
దిక్కు మళ్ళా ముండలారా నన్ను లేపుతారేమే,
అయ్యో ఇది ఎక్కడ మాట్లాడు తల్లి?
డిస్టర్బెన్స్ చేతిరి, నా మంచి డ్రీమ్స్ ఖరాబ్ చేసింది.
డ్రీమ్స్ అంటే ఏంటిదావా?
డ్రీమ్స్ అంటే మంచి కళ వచ్చింది.
ఏమో అంత దూరం మాకు డ్రీమ్స్ అన్న సంగతి మాకేమని కానీ అమ్మా మా కవలం అన్నం పెడితే అన్నం తిని మేము బడికాడికి వెళ్ళిపోతాము.
ఏ బిడ్డలారా, అమ్మ అమ్మ అని ఎందుకు ఇట్లా నన్ను లేపుతున్నారే?
ఏయ్.
ఈ పోరగల్ల వీరమన్ను నన్నే అమ్మ అనుకుంటాన్రు. పుట్టినప్పుడే తల్లి తెచ్చిందంటే నన్ను అమ్మ అమ్మ అని పచ్చారులు పిలిస్తే నేనే సత్తను. పోరగల్ల మీద మన్ను రామ రామ,
ఏ
ఎవరి అన్నము రామ రామ,
ఎవరి గంధము రామ రామ,
ఎవరి పిండము రామ రామ.
ఎవరి పిండము రామ రామ.
కుక్కకు బుక్కేస్తే అన్నం మళ్ళీ ఎప్పుడో మళ్ళీ వస్తుంది. బిడ్డలారా, మీకు నేను తల్లిని కాదు, మీ తల్లి ఆనాడ చచ్చిపోయింది విజయదేవి. మీ తల్లికి నేను, మీ తండ్రికి నేను చిన్న భార్యను. మీ నచ్చపటికి మిమ్మల్ని సాది పెద్ద ఎంత నన్ను నమ్మనకూరి అంటే నువ్వు చిన్న మనురి, లేకపోతే నన్ను విలువకుండ్రి.
అవు
నేనే పానం పాడవాడ, నాకు ఆడింత ఈడింత జ్వరం వచ్చింది, నాకు వచ్చిన జ్వరం జారతలేదు, అన్నం మీద చేయి ఇత్తలేను, దవడ దస్తాను, గుడే మిగుతా, నాలుగు దోస్తాను, ముడ్డి వీకుతాను.
తిన్నా
ఇవన్నీ వేస్తే సలన్న మెడికల్ షాపు పోతే 4 గోళీలు ఇచ్చేపటికి ఇంత బతుకుతాను.
అమ్మా. సరే ఎట్లయితే గట్లే అని కమలం అన్నం పెట్టు తల్లి. సరే చిన్నమ్మ కమలం అన్నం పెట్టమ్మా.
మీ తల్లి విజయదేవి ఆనాడు చచ్చిపోయింది. ఎవడు చేసి పెట్టన్న గేడు గుర్రాలో ఉన్నారు మీరు. ఎక్కడి పాష అక్కడనే ఉన్నది. ఏడేడు వాకిళ్ళు ఊడ్చి బకెత్తు బండెడు బోళ్ళు తోముకొని నా బట్టలు నా బిడ్డ బట్టలు పిండుకొని అత్తను అన్నం పెడతా, లేకపోతే అన్నం లేదు సున్నం లేదు నాడు శుద్ధి కట్టబట్టు
అమ్మా మేమిద్దరం మమ్మల్ని పని చేయమంటారు కదా,
బంద్.
దుకాణం బంద్.
మేమిద్దరం నువ్వు అక్కతోటి ముగ్గురం కలిసి చేయమన్నావా?
ఏ నా బిడ్డ ఏది?
అక్కెందుకు చేయదమ్మా?
అబ్బో నా బిడ్డ పని చేస్తుందా? నా బిడ్డ కోయిల సుందరి ఏ పని ఏది? నా బిడ్డ మహారాణి లెక్కుంటది. నేను లేకపోతే మీరు ఏ గంగలు పోతారో, మీ అయ్య ఏ పెచ్చర్ర పోను. నేను వచ్చేపటికి నేను సంసారం నిలబడతాను. అవునా కాదా చెప్పు, నువ్వు చూస్తాను అప్పటి సార్.
ఎవరు చెప్పారు? అది ఎవరో తెలియదు కానీ
ఇద్దరు బిడ్డలు అనుకున్నారు. అయ్యో భగవంతా, మేము పుట్టిన రోజే మా తల్లి చచ్చిపోతే ఈ యొక్క రమణీయ దైవముల సాది పెద్ద చేసిన ఇన్ని రోజులు అమ్మ అమ్మ అని చూసినాము.
అది తెలియజెప్పాలి అందరికి.
అమ్మగా నాట మాకు చిన్నమ్మాట, ఆమె మా తల్లి మేము పుట్టినప్పుడే హతమైపోయిందాట. ఓ సెల్లె సుందరి దేవి, మనం పని చేయకపోతే మనకు అన్నం పెట్టదాట.
అక్క నడువురి
మానవులంత అన్నం మీద పురుగులు నాటుతా అని అంటారు.
కష్టాన్ని చూసి కైకిలు ఇస్తారు.
ఓకే, ఎవరైనా అంతే
అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాధ్యత
అంతేనా కాదా?
అంతే.
రూపు, సవరు లేకపోతే సన్యాసి రూపు అంటారే చెల్లె.
ఇదిగో నడు. ఇద్దరికన్నా పోరి పట్టు
మన ఎక్కడి రాతనాయనే చెల్లో.
కట్టం వచ్చింది నడు.
చీపురు గట్టలు పట్టుకొని ఇద్దరు పిల్లలు రాబట్టేనా మాయమ్మ. ఏ తీరుగా నీ దయ చూపెదవో వినవ పురుషోత్తమ రామ. ఏ తీరుగా నీ దయ చూపెదవో వినవ పురుషోత్తమ రామ.
ఏ తీరుగా నీ దయచూచెదవో వినయము చోదమురా,
ఓ వినవ పురుషోత్తమ రామ.
ఓ వినయము చోదమురా,
రామ రామ శ్రీరామ పోషణ రామ మంత్రమే రామ.
రామ రామ శ్రీరామ పోషణ రామ మంత్ర రామ.
చెల్లె అక్క రామ రామ శ్రీరామ పోషణ రామ మంత్రమే రామ.
రామ రామ శ్రీరామ పోషణ రామ మంత్ర రామ.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
అరుడే గురుడని నమ్మిన వారికి వందనమయోధ్య రామ.
చీపురు గట్టలు పట్టుకొని ఎప్పుడట్ట పని చూసినోళ్ళ పని ఏంగ చూసినోళ్ళ చీపురు గట్ట పట్టి వాళ్ళ కూడుసులెనకనా సలులెనకనానేమ్మా. అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమే రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమ రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమే రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమ రామ.
జయ బ్రహ్మానందమే రామ.
జయ బ్రహ్మానందమ రామ.
మా మీద నీకు దయలేదా,
నా మీద నీకు దయలేదా?
రక్షించలేవ రఘురామ,
రక్షించవేర రఘురామ.
రక్షించలేవ రఘురామ.
రక్షించలేవ రఘురామ.
నా మీద నీకు దయలేదా.
నా మీద నీకు దయలేదా?
ఇద్దరక్క ఎల్లలు ఏడేడు వాకిళ్ళు ఉడవాలి, అలుగులు అల్లాల ముగ్గులు పెట్టన్న పట్టనా. చీపురు గట్టలు బట్టి చెల్లెలా నువ్వు ఉడితే నేను తల్త, నేను తల్తే నువ్వు ఉడువాని ఇద్దరక్క ఎల్లళ్ళు తల్లి లేని పిల్లలాయనమ్మా.
ఆ
శ్రీరామ నీ నామము, శ్రీరామ నీ నామము కాపాడు దేవుడా. శ్రీరామ నీ నామము.
కాపాడు దేవుడా.
రాముడా రామన్న రామ
ఇద్దరక్క ఎల్లళ్ళు చీపురి గట్టాలు బట్టి ఆకిలుడు బట్టనా. రాముడో రామన్న రామ
అఖిలుడా వచనా. అయ్యో
రాముడా రామన్న రామ
మమ్ములెందుకన్ననే కరిపు మీద వేసి మా కట్టమేమి చూసిన మా సుఖమేమి చూస్తున్నవే అమ్మా. ఇక ఇద్దరాడ వాళ్ళు చూడు ఓ దేవుడో,
వాళ్ళు ఇద్దరారి వాళ్ళు చూడు ఓ దేవుడా,
ఇక ఇద్దరాడి వీళ్ళ రా నారాయణ,
ఇద్దరారి పిల్లలు నారాయణ,
వాళ్ళు వాకిళ్ళు ఉడిసినారు ఓ దేవుడో.
వాళ్ళు వాకిళ్ళు ఉడికినారు ఓ దేవుడా,
గోగు పెద్ద తెచ్చిండ్రు గోళముల కనిపిండ్రు. ఆగో ఆడవాళ్లకు అనుభూత శృంగారం అంటారే అమ్మా. వాళ్ళు అలుకుళ్ళు అల్లబట్టే ఓ దేవుడో,
వాళ్ళు అనుకున్న వాళ్ళు అంటే ఓ దేవుడా,
ముగ్గులు వేయబట్టే నారాయణ.
అయ్యా ముగ్గురే అంటే నారాయణ
తల్లి రావే కన్న తల్లి ఓ మాయిలో,
తల్లి రాయకనా తల్లి ఓ మాయనో,
మమ్మల్ని ఎందుకని కన్నవే ఓ మాయిలా.
మమ్మల్ని ఎందుకని కన్నవే ఓ మాయనా,
ఇక కాని భూమి మీద వేసి ఓ మాయిలో,
కానీ భూమి ఏది ఓ మాయనో,
మా కట్టమేమి చూస్తున్నావే ఓ మాయిలా.
మా కట్టలేమి చూసినావే ఓ మాయనా,
ఇక ఇప్పుడు నువ్వు ఉంటే కాదే ఓ మాయిలో,
ఇప్పుడు నువ్వు ఉంటే అదే ఓ మాయనో,
నీ తొడుగు తొట్టాలు వేసి నా తల్లిరా,
తొడలు తట్టాలి ఏది నా తల్లిరా,
నీ చేతులు ఉయ్యాల వేసి నా తల్లిలో,
ఏ చేతులు ఉయ్యాలి ఏది నా తల్లిరో,
ఇక ఏడింట భిక్ష అడిగి నా తల్లిరా,
ఇక ఏడిళ్ళ భిక్ష అడిగి నా తల్లిరా,
ఇక మమ్మల్ని దాదుకుందు అమ్మ ఓ మాయిలో.
మమ్మల్ని ఆదుకుందు అమ్మ ఓ మాయనో,
నువ్వు అడవిల్లాల గాని నా తల్లిరా,
ఆడి పిల్లలు కానీ నా తల్లిరా,
నువ్వు అవతలా పడ్డవానే నా తల్లిరో.
అవతల నా తల్లిలో
ఇక బట్టాలు విండబట్టే ఆ పిల్లలు,
ఇయ్యా పట్టాలు విండబట్టే గా పిల్లలు,
ఇక బట్టాలు విండబట్టే ఆ పిల్లలు,
ఇయ్యా పట్టాలు విండబట్టే గా పిల్లలు,
ఇక కడుపుల కన్నప్పు లేదు ఓ దేవుడో,
కడుపుల కన్నాము లేదు ఓ దేవుడా,
కడుపుల కన్నప్పు లేదు ఓ దేవుడా.
ఇయ్యా కడుపుల కన్నాము లేదు ఓ దేవుడా.
కడుపుల పేగులన్నీ గుంజంగా బాయి కాడిగా తీరాడు సాకలోళ్ళు ఏ ప్రకారంగా బట్టలు వింటుతారో అదే ప్రకారంగా ఇద్దరు పిల్లగాళ్ళు బట్టలు విండబట్టనా. ఇక ఆదిన నారాయణ నారాయణ
నారాయణ
మన ఏమి రాతలా ఏ నా తెల్లలా,
మనయేమి రాదులాయే నా తెల్లరా,
మన రాత మీద మన్నవాడా నా తెల్లలో,
రాత మీద మన్ను వాడా నా తెల్లలో,
మన రాత మీద దుమ్మువాడా నా తెల్లలా.
రాత మీద దుమ్ము వాడా నా తెల్లరా.
ఓ బ్రహ్మదేవా, మాకు రాత రాయంగని మనసొప్పలేదా, నీ కలవే పొందలేదా దేవుడా. ఆగో ఇద్దరు ఇళ్ళలు ఏడేడు వాకిళ్ళు గుడిసిండ్రు, అలుకులు తల్లిండ్రు, ముగ్గులు పెట్టిండ్రు, ఆగో బట్టలన్నీ విండిండ్రు, ఉల్లారేసిండ్రు. ఆగో బట్టలన్నీ విండుకుంటా ఇద్దరు అక్క ఎల్లళ్ళు బట్టలు విండిండ్రు. అమ్మ బిడ్డల బట్టలు తీసుకొచ్చి ఆ బట్టలు ఉల్లారేస్తారు.
ముట్టుముట్టొస్తుంది నీ చీర గారు.
బండలు
దాని చీర ఏడవన్నది అది
అయితే ఆ బట్టలు విండి ఆ బండ నల్ల బండలు నలసర బండలు ఎత్తే
బండ కూడా మెత్తలేదు.
బండలు కూడా బండలు మెత్తలేవు.
బట్ట ఎందుకంటే అలా పోరి ఉత్సవం వచ్చింది.
ఎందుకంటే అవి సత్యమైన బండలు కాబట్టి ఆ బట్టలు మెత్తలేవు బండలు అని ఆ కంప మీద ఎత్తే కంప మెత్తలేదు.
ఆవు
మరి మాత్రమైనా ఆ బట్టలు విండి మంచిగా ఇస్త్రీ కొట్టుకొని మరి ఎంతైనా కానీ ఈ బట్టలు కొంచెపోయి మా చిన్నమ్మకిస్తే మాకు కవలవన్నం పెడితే ఆగో మేము బ్రతుకున్నామని సీతారామలచ్చరుడా అల్లలో అల్లా నేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ నేరల్లో అల్లా నేరల్లో.
ఇంత ఘోరం.
అలరే సీతారామలచ్చరుడా అల్లలో అల్లా నేరల్లో శ్రీహరి బ్రహ్మదేవ నేరల్లో అల్లా నేరల్లో. ఇద్దరు పిలగళ్ళు బట్టలు పట్టుకొని అదే గడియ లోపల చిన్నమ్మ వేడి కంచనా. ఏమిటమ్మా చిన్నమ్మ చిన్నమ్మో, ఇక ఏమిటమ్మా చిన్నమ్మ చిన్నమ్మ, నువ్వు చెప్పినా మనమే చిన్నమ్మ, అమ్మ మేమన్నా చేసినాము నా తల్లిలో. చిన్నమ్మ
ఏందే
నువ్వు చెప్పిన పనులు చేసినావు, నువ్వు చెప్పినట్టు ఆకిళ్ళు ఉడిసినవు, అలుకులు తల్లిలో ముగ్గులు పెట్టినవు.
ఇప్పుడు చేసిన పని మందికి వినన్నా, మందికి వినన్నా.
అయ్యో ఎవరింటున్నారమ్మా ఇంటిలో
ఇప్పుడు ఎవరు చేస్తారే మీకు? రేపు ఎవరికన్నా ఇస్తే దబ్బన అక్కడ పైన కాడ ఊరుకుంటాడా?
ఊకోడు కన్నాని కన్నా లేకుండా.
తల్లి అంటే లేకపాయే ఈ వచ్చింది చిన్నమ్మ అనేది పని చెప్పొద్దా అని అంటారా అనరా లోకం అంటారు.
అంటారు.
ఏదైనా లోకానికే పట్టింపు.
అవు
కొట్టుకుంటా తిట్టుకుంటా దడుచుకుంటా చెప్పిందేమో బతుకుదేరు కొరకు, నవ్వుకుంటూ చెప్పే నా సౌతులేమో చెడువాకతనానికి చెప్తారే.
నవ్వుకుంటే చెప్తుండే చెడతాను అమ్మా నువ్వు చెప్పినట్టు బట్టలు విన్నావు, బోలు తోమినవు, ఇంట్లో ఎట్టి సాకిరి చేసినావు, కావాల అన్నం పెట్టు.
పోరాళ్ళ వీరమన్ను ఎట్లా పోతారు అనుకున్నా నేను చెప్పే పనుల కాగలేక పెట్టే బాధ కాగలేక బాయో చెరువో చూసుకుంటారు అనుకున్నానవ్వా. ఏ పని చెప్తే గా పని కేవలంగా చేసుకొస్తాను. పోరాళ్ళకు సావు లేదు, నాకు బతుకు లేదు. ఓ దేవుడా,
రామా
ఇట్లా కాదు. నాకున్నది ఆవుల మంద. మరి అటువంటి కనుక నలుగురు కాసే ఆవులు, నలుగురు పాలేర్ల బంద్ చేసి ఇద్దరు పోరగాళ్ళ ఆవుల కాడికి తోలుమని. నాకు ఎదురా సాదరా, మందికి పైసలు ఎందుకు ఇవ్వాలి? ఈ పోరగాళ్ళు ఆవులకు పోయిన కాడ మరి ఆ ఆవులు కొట్టుకొని మేపతందుకు పోయిన కాడ బాధకు భరింపలేక దూప కాగలేక బాయిల్లో చెరువుల్లో దిగుతారు. ఈ తరాని పోరగాళ్ళు ఏ బాయిల్లో పడతారు.
అవు
గట్ట
నా బిడ్డ కోయిల సుందరు ఉంటే ఎవళ్ళన్న తీసుకొచ్చి నా ఇంట్లో ఇటం పెట్టుకుంటా. రేవంత్ రెడ్డి మనవన్ని రియాన్సా సియాన్సా
రేవంత్ రెడ్డి,
రియాన్స్ రెడ్డో శ్రీయాన్స్ రెడ్డో
ఆయన తీసుకొచ్చుకొని నా ఇంట్లో ఇరికించుకుంటా.
రేవంత్ రెడ్డి మనవాడు,
గా కేసీఆర్ మనవాడిని తీసుకొచ్చుకో, మంచిగా ఉంటుంది.
ఏ ఆయన అద్దిగా
కేసీఆర్ మనవాడు అయితే తుంటకు తుంటే ఉంటుంది మంచి.
లేదు లేదు, నా బిడ్డకు గసంటే ఆయన అయితేనే నా బిడ్డకు సెట్ అయింది.
అంతేనా?
రేవంత్ రెడ్డి మనవాడు.
రేవంత్ రెడ్డి మనవాడు
కింద పడుతుంది,
కింద పడుతుంది చెల్లు, చెల్లు ఛార్జింగ్ పెట్టాడు, కింద పడుతుంది.
కింద పడుతుంది.
మీద ఉన్నది సెల్లు కింద పడు. సరే నువ్వు చెప్పిన పనులు చేసినావమ్మా.
అయితే ఉన్నది ఆతే రెండోది.
బిడ్డలారా, రామ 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 రామ, ఇయ్య పొరగల్ల మీద మన్ను రామ రామ,
ఏయ్ రామ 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 రామ
ఎవ్వరి గండము రామ రామ,
రామ రామ రామ
బట్టలు గిట్లే పిండుతారే బద్మాష్ పోరగాళ్ళు, ఎందుకు బతుకుతారే నా కడుపున గండాన పుట్టిందా పుట్టినరానే.
ఓహో
ఆ
ఆ దొంగనా సమితి లంగనా సమితి నా గండాన కనిపోయింది.
ఆ
నేను రాకపోతే ఇల్లు ఎట్లుండు,
ఆ
శృంగారం ఉండు, మంచిగా ఉండు.
నేను రాకపోతే ఎక్కడ దక్కండి, నేను వచ్చేపటికనే ఇంత సంసారం నడుస్తాను.
ఏ మొత్తం శృంగారం ఉండు. ఏ మొత్తం నీట్గా ఉన్నది,
అవు
ఆగో నలుగురు కాసే ఆవులు
మొత్తం నీట్.
ఆ ఆ
పాలేరుల్లో పని చేసిన మన పని మనం చేసుకుంటే మనకెంత బిడ్డ.
తప్పులేదు.
ఇగో ఆవుల మందకాడి కట్టె పట్టుకొని పోతే ఇగో అన్నం వండుతన్న,
కట్టేది
కట్టానా కట్టితే ఖర్చు మరి.
అన్నం వండుతన్న బిడ్డలారా పోయినాక అన్నం తిన్నుండ్రు అన్నది.
ఆ
అరసోడు బియ్యం లోపల అరసోడు ఉసుక కలిపి అన్నం వండింది, సద్ది మూట కట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ
బిడ్డలారా ఈ సద్ది మూట పట్టుకొని మీరు ఆవులు మేపుకొని మేపుకొని పల్లాన ఒకటీలి ఇక్కడ నన్ను సెలవ కలిస్తే మీరు అక్కడ అన్నం తినుండ్రియో, ఇక్కడ ఉంటే మీకు అన్నం లేదు, ఆడికి పోయినాకనే తినుండ్రియో. మంచిగా అన్నం పెట్టిన 10 కూరలు 10 పచ్చాళ్ళు సాంబారు పోసిన
అట్టి తినే పెట్టినవా అలా భూ పెట్టినవా?
పెట్టిన
అని
పోరి
ఏమో.
ఆ సద్ది మూట కట్టి బిడ్డలవర మీరు అక్కడికి ఆవుల కాడికి పోయినాక అక్కడ తినవన్ను.
ఆ ఆ ఆ
తిను.
ఇద్దరు పిల్లలు అనుకున్నారు, చెల్లెలా ఇక్కడుంటే మాత్రం చిన్నమ్మ మనల్ని హింసిస్తుంది, అక్కడికి పోతానన్నా ఆవుల చూసుకుంటా లేగల చూసుకుంటా మన కష్టమెల్లా పోసుకుందాం, ఆడికే నాకు అన్నం తిందామని ఇద్దరు పిల్లగాళ్ళు అన్నం అంటే సంబరపడ్డరు పిల్లలు.
ఆ ఆ
అన్నం లేకపోతే మనిషి బ్రతకబోరు, లక్షలకు అధికారైన లవణం అన్నమే కాని మెరుగు బంగారం ఎవరు మింగబోరు. ఇద్దరు పిల్లగాళ్ళు కట్టె పట్టుకొని ఆవుల మీదికి వస్తున్నరే ఆ ఇద్దరు బిడ్డలు. లేతగడ్డి వేసేటి లేగాల మంద లేగల మంద మన సత్తన్న మామాలని మంద మామలని మంద. లేతగడ్డి వేసేటి లేగాల మంద లేగల మంద మన సత్తన్న మామాలని మంద మామలని మంద.
ఎందుకంటే మేసేది లేగాల మంద లేగల మంద మల బోర సత్తన్న మామాల మంద మామల మంద.
వరిగడ్డి వేసేటి ఆవులని మంద ఆవులని మంద బలపౌర మల్లన్న మామాలని మంద మామలని మంద.
వరిగడ్డి మేసడి మంద మలబోడ సత్తన్న మామాల మంద మామల మంద.
దుక్కుల్ల వేసేటి దూడలని మంద దూడలని మంద బలపౌర మల్లన్న మామాలని మంద.
దుక్కుల మేసడి దూరాల మంద మంద మలబోడ సత్తన్న మామాల మంద మామల మంద.
మామ నీ తోడ పుట్టాలే మామ పుట్టలే మామ పుట్టంగా పురుళ్ళు ఎయ్యాలే మామ చెయ్యలే మామ.
మామ నీ తోడ పుట్టాలే మామ పుట్టలే మామ పుట్టంగ పురుడు ఎయ్యాలే మామ చెయ్యలే మామ.
పిలగళ్ళు అన్నవంటే ఆశించిండ్రు ఆవుల కొట్టవ కాడికి ఆవుల కొట్టుకొని ఎప్పుడు వచ్చిండ్రో ఆవుల కాడికి వచ్చిన పిలగళ్ళు అన్నం తిందామని ఆ సద్ది మూటిప్పి తిందామని మాత్రం ఆ శిలువ కాడికి వచ్చి ఆ నీళ్లు తాగి అన్నం తిందామంటే అరసోడి బియ్యముల సోడు ఉష్కపోసి అన్నం వండింది పాపాత్మురాలు.
ఏయ్.
బుక్క నోట్ల పెడితే పల్లాడతలేదే రామో.
ఏ.
తిందామంటే కడుపులకు అన్నం పోతలేదు, నోరు నిండా ఉష్కాయనా. నా తెల్ల సుందరి దేవి శల్లో.
ఆ
ఇద్దరు పిల్లలు కలకల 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 కన్నీరు తీసినప్పుడు పిలగల్ల ఏడుపు ఆవులాగాయంగా పిలగల్ల ఏడుపు ఎక్కడ పోతుంది?
ఆ ఆ
ఆకాశ మార్గాన ఉన్న కన్న తల్లి ఆ విజయదేవికి మోక్షం అందింది.
ఆ
ఆ కాళికమ్మకు బేళ్ళ పొందింది. కాళికమ్మ కళ్ళ చూసి అడవి లోపల కోరిన బండారు కొట్టల్ల కల్లా మరి ఎడగొట్టి దోస సేను పుట్టించింది.
ఆ ఆ ఆ
దోస్తేను దృష్టల కల్లా సేను నిండా మొత్తం పండ్లే కనబడతాయి.
ఆ
ఇద్దరు పిల్లగళ్ళు ఈ అన్నం లేకుండా మంచిదే, ఆ పండు ఫలాలు తిందామని ఆ పండ్ల వేటికి వచ్చి ఆ పండు అనుభవిస్తారు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు.
ఆ ఐ ఆ
ఆవుల కాసుకుంటా పండ్లు తినుకుంటా అడవి లోపల పిల్లగళ్ళు ఉన్నారు.
ఆ ఆ.
పిల్లగళ్ళ సంగతి అక్కడ ఉంది.